ఫంక్షన్ కార్డు పెట్టినా? ఫంక్షన్ హాయ్ అండి, ఎలా ఉన్నారు అన్న? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఫంక్షన్ కార్డు వచ్చింది, మెచ్యూర్ ఫంక్షన్ కార్డు పేరంపేట నుంచి వచ్చింది. మా అమ్మ వాళ్ళదైతే పేరంపేట అండి, మా పుత్తూరు పేరంపేట. పేరంపేట నుంచి అయితే ఫంక్షన్ కార్డు అయితే వచ్చింది మాకు.
పుట్టూరా పుట్టూరు.
ఇక్కడ చిన్న కార్డు చూపిస్తాను సార్. కంకిపాటి వారి పుష్పాలంకరణ ఆహ్వానము. ఇదిగోండి, అమ్మాయి పేరు చిరంజీవి ఇంద్రావతి అంట. చూసారా? శ్రీ కంకిపాటి భార్గ శ్రీమతి శిరీష దంపతులు వ్రాయి శుభలేఖార్థము. ఎప్పుడు? 23/6/2025 సోమవారం ఉదయం 10 గంటలకు స్టార్టింగ్. వెళ్ళాలి ఫంక్షన్కి అయితే వెళ్తాను. ఇప్పుడు ఈ ఫంక్షన్ అటు ఎత్తండి. ఇదిగోండి, పిల్లలకైతే స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చారండి. పెద్ద బాబు నీకు ఇచ్చారా? చిన్న బాబు నీకు ఇవ్వలేదమ్మా?
మాకు ఎప్పుడు ఇస్తారంట.
సరే, అయితే ఇవి దారిపల్లి వెళ్ళి పిల్లలకైతే కొనుక్కొచ్చాను అనమాట. బుక్స్ సంబంధించినవి. ఇప్పుడు బుక్స్ అయితే ఏమేమి ఇచ్చారో చూద్దామండి. బ్యాగ్ కూడా ఇచ్చేసినట్టున్నారు. యూనిఫామ్ ఏది? వైట్ నోట్స్లు అండి ఇవి.
వైట్ నోట్స్ అమ్మ నాలుగు అమ్మా.
బాగున్నాయి.
వైట్ అయితే నాలుగు ఉన్నాయి, ఇంకో రెండు ఉంటాయి.
ఇది వైట్, ఇది వైటేనండి.
అది వైట్, అది ఇది
హిందీకా ఏమంటారు ఈ నోట్స్? బార్డర్ ఉంటుంది,
బాగుంది.
ఆగు 200 పేజీలు. రాస్తావా?
రెండు
వావ్,
అది ఇంకా ఓపెన్ చేయాల, మొదలెట్టలేదు వాళ్ళు.
బాగున్నాయండి నోట్స్లు అయితే, పెద్దవి పెద్దవి కొన్నారు అనమాట.
చంద్రబాబు ఇయ్యి, చంద్రబాబు ఇయ్యి.
ఈ నోట్స్ మీద కూడా ఎలా ఉంటుందండి? ఇటు ఒకసారి పేరు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర. బాగున్నాయండి నోట్స్లు అయితే, అన్నీ అవే. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర అంటండి. చాలా బాగున్నాయి అన్నమాట. 200 పేజీలా? సైన్స్కి సోషల్కి సంబంధించిన నోట్స్లే.
అదైతే వేరా
ఇది చూడండి, ఇది ఎలా ఉంది నోట్స్. మ్యాథ్స్ ఫన్ అంటండి నోట్స్, మ్యాథ్స్ ఫన్. ఇటేమో ఇలా వచ్చినాయి, ఇటేమో ఇలా వచ్చినాయి.
అది సైన్స్ అన్న, సైన్స్ ఒకటే.
ఇది సైన్స్ అంటండి, జీవశాస్త్రం, భౌతిక రసాయన శాస్త్రం, సైన్స్. ఇది ఇటువైపు పక్క ఇటురా ఇంకా చూసారండి, ఇటువైపు పక్క తెలుగు, ఇటువైపు పక్క ఇంగ్లీష్ అన్నమాట. బుక్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇది తెలుగు మీడియం, ఇది ఇంగ్లీష్ మీడియం. సైన్స్,
అవి అయితే మూడు వచ్చినాయి అమ్మ.
ఇది సెమిస్ట్రీ 1 లాంగ్వేజెస్.
తెలుగు, హిందీ, ఇంగ్లీషు.
ఇదైతే తెలుగు, హిందీ, ఇంగ్లీషు, తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అన్నమాట.
తెలుగు
ఫస్ట్ తెలుగు చూద్దాం. తెలుగు ఇదిగోండి, తెలుగు, హిందీ చూసారా, హిందీ, హాయ్,
ఇంగ్లీషు.
ఇంగ్లీష్. ఇక్కడ నుంచి ఇంగ్లీష్ అన్నమాట.
యోగా, ఇదిగో యోగా గురించి రాయాలి.
అంటే ఇవి మూడు బుక్స్ అన్నమాట. ఇవి చూసారా, తెలుగు, హిందీ, ఇంగ్లీషు. ఇది సాంఘిక శాస్త్రం అంటే సోషల్ అన్నమాట. సోషల్ సైన్స్ చాలా ఇంపార్టెంట్ అండి, మనకు బాగా అర్థం అవ్వాలి. సోషల్ సైన్స్ అంటే నిజంగా నాకైతే సైన్స్ అంటే చాలా ఇష్టం అండి. నాకైతే నేను చదువుకునేటప్పుడు సైన్స్ ఎక్కువ బాగా చదివేదాన్ని నేనైతే. మ్యాథ్స్ అండి, గణిత శాస్త్రం, మ్యాథ్స్ బాగున్నాయి. యూనిఫామ్ చూద్దారండి, యూనిఫామ్ చూద్దాం ఫస్ట్.
బ్యాగ్ చూపి, బ్యాగ్ చూపి. యూనిఫామ్ అయితే గ్రీన్,
ఈ దీని మీద కూడా అలానే ఉంది, సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర.
స్కూల్లో నెంబర్ 3 గ్రీన్,
యూనిఫామ్ మారినాయి అండి, చాలా బాగున్నాయి. వావ్
ఎల్లోను గ్రీన్ లా వస్తుంది.
బాగున్నాయి.
అది రెండు
మూడు జతలు అవుతుంది అనుకుంటా అండి.
ఇదైతే షర్టు,
ప్యాంట్.
ఇదైతే ప్యాంటు, 3 జతలు అవుతుంది.
ప్యాంట్.
అది మిషన్ కాడికి వెళ్తాను కానీ తెలియదు, మన లెక్క అయితే 3 జతలు అవుతుంది అనుకుంటున్నాను నేను. అదమ్మా బెల్ట్ అండి, ఇదిగో బెల్ట్.
బ్లాక్ బెల్ట్ ఇంకా వైట్.
బెల్ట్ మీద కూడా సేమ్ ఎలా చూపించు.
అలాగే ఉందమ్మా సేమ్.
సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర బెల్ట్ మీద కూడా సేమ్ ఇదే. బెల్ట్ అయితే మారింది చూసారండి, బ్లాక్ అండ్ వైట్. జగన్ ఇచ్చింది అయితే బ్లూ అండ్ వైట్ అనమాట. ఆ బెల్ట్లు బాగున్నాయి, అప్పట్లో ఆ బెల్ట్లు బాగున్నాయి. ఇవైతే ఇంకా బాగున్నాయి అనమాట.
ఇంకా అమ్మ జగన్ ఇచ్చింది.
ఇవైతే ఇంకా బాగున్నాయి అనమాట. బ్యాగ్ కూడా బాగున్నాయి అండి. బావా బ్యాగులు కుట్టిద్దామే పైన.
ఎవరు కొడుకు?
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర. జగనన్న ఇచ్చిన దాని మీద అయితే జగనన్న కిట్ అని వచ్చేదే. అయినా అవి బాగున్నాయి, ఇవి కూడా బాగున్నాయి. బ్యాగ్ అయితే బాగుంది.
నువ్వు కూడా ఇస్తానంట రేపు వద్దన్నా.
బ్యాగ్ కుట్టించాక ఇచ్చుకెళ్ళి కానీ అంతవరకు ఆ బ్యాగ్ వాడమ్మా. బ్యాగ్ కుట్లు మీద కుట్లు ఇలా కుట్టించామనుకో గట్టిగా ఉంటుంది కదండి, అందుకని కుట్టించాక అప్పుడు పిల్లలకైతే ఇస్తాను బ్యాగ్. చిన్నబాబుకి అయితే ఇంక ఇవ్వలేదు బ్యాగు, బట్టలు ఇంకా ఏంటివి బుక్స్ కూడా ఇంక ఇవ్వలేదు. యూనిఫామ్ కానీ బెల్ట్ కానీ బుక్స్ కానీ ఇంకా బ్యాగ్ కానీ పిల్లలకైతే ఇంకేం ఇవ్వలేదు అనమాట.
షూ కూడా సాక్స్ కూడా ఇవ్వలేదు అసలు, అయిపోయి ఇస్తారు కానీ.
ఇవ్వలేదు, ఇస్తారంట, న్యూ జాయినింగ్ కదా ఇస్తారు.
స్వామి పేరు వచ్చిందా రాని
సరేనండి, ఇదిగోండి నేనైతే పిల్లలకి సంబంధించి ఇదిగోండి స్కూల్కి సంబంధించి బాటిల్స్ అయితే తీసుకొచ్చాను.
వచ్చింది.
ఈ సెట్ ఇలా వచ్చేసి 180 రూపాయలండి.
వావ్, 180 రూపాయలా మొత్తం సెట్టా? వచ్చిందా?
ఈ సెట్ ఇలా వచ్చేసి మొత్తం 180 రూపాయలు. అంటే స్టీల్ బాటిల్స్ ఉన్నాయి, ఇంక ఇవి కూడా
అమ్మ అక్కడ బాగుంది, ఎక్కడ బాగుంది. వాటిలో సారి దాంట్లో పట్టగా పడదా చూడు,
పట్టుద్ది.
లూజ్ అయిపోతాను పాపం.
బాగుందండి బాటిల్స్, బాగుంది కదా.
కాడదు అసలు నీళ్ళు.
పట్టండి బాటిల్స్ అండి ఇది. ఇంకా ఇదిగోండి బుక్ కవర్ అనమాట. ఇప్పుడు అట్లా వేయాలి కదా, అందుకనేసి తీసుకొచ్చాను అనమాట. అండ్ ఇంకొకటి ఉంది, పెద్ద చిన్నోడికి కూడా ఇచ్చాక అప్పుడు మళ్ళీ చాలకపోతే ఇంకోటి తీసుకొస్తాను.
ఇద్దరికి బాక్సులు చూసారా, మోడల్ బాక్స్ తీసుకొచ్చాను.
కొళ్ళు తిరుగుతున్నాయేమో నాకు.
బాక్సులు అనమాట.
రెడ్ నాది, బ్లూ రాంది.
బాగున్నాయి బాక్సులు. పెన్నులు అవి వేసుకోవడానికి. నేను బట్టల బ్రష్ తీసుకొచ్చానండి. ఆయన సెంటరింగ్కి వెళ్తాడు కదా, సిమెంట్ గట్ట పట్టేసిందని బట్టల బ్రష్ తీసుకొచ్చాను. పెన్సిల్ బాక్స్ తీసుకొచ్చేసానండి. Apsara pencil,
Apsara.
Apsara platinum.
Apsara బాగా పని చేస్తామ్మా. సోకమని వస్తా చూడు.
షార్ప్నర్ కూడా వచ్చింది.
సెట్ ఎంతమ్మా మొత్తం?
పెన్సిల్ బాక్స్లోనైతే ఎలేజర్ ఏమంటారు దీన్ని, షార్ప్నర్.
సోకమా సోకమా.
షార్ప్నర్
అమ్మ, సెట్ ఎంతమ్మా అది?
మొత్తం అన్నిటిలో తీసుకొచ్చాను. 4, 5, 6, 7, 8, 9, 10, మొత్తం 10 పెన్సిల్ అండి. పెన్సిల్ కూడా అవసరమే కదా.
అమ్మ, అక్కడ పెట్టలే.
అన్నం తింటారా మీరు?
అదంట.
ఒకసారి కట్టేసిందా? ఇదిగోండి పిల్లలకి షార్ప్నర్స్ చెరొకటి, ఎలేజర్ చెరొకటి.
అలాగే.
ఇదిగోండి రెడ్ పెన్, ఇదేం బ్లూ పెన్, ఇదేం red pen, blue pen red pen చెరొకటి అన్నమాట. పిల్లలకు సంబంధించి అయితే అన్నీ తీసుకొచ్చేసానండి. ఫోటో ఒకటి
ఎవరిది?
సరేనండి, మరి ఇంక ఇవన్నీ అయితే ఇంక సర్దేస్తాను. బాయ్ అండి. మళ్ళీ మరొక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. చిన్నోడు కూడా బుక్స్ ఏమేమి ఇచ్చారో, ఇంకా యూనిఫామ్ చిన్నోడు కూడా ఏమేమి ఇచ్చారో అవైతే మళ్ళీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఆనందాన్ని మీకైతే షేర్ చేసుకుంటాను. సరేనండి, బాయ్ అండి.